హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఈ మోడల్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేసి చూపిస్తానండి. ఇంతకుముందు వీడియోలో వచ్చేసి కటింగ్ చూపించాను. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. చాలా ఈజీగా ఈ మోడల్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే చూడండి, ఇక్కడ నేను లైనింగ్ మెయిన్ క్లాత్ అనేది కట్ చేసేసుకున్నాను కదా. కటింగ్ వీడియో చూస్తే మీకు ఫుల్గా అర్థమైపోతుంది. చాలా ఈజీగా ఈ మోడల్ని స్టిచ్ చేసుకోవడం అనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి ఒక సైడ్ అనేది మెయిన్ క్లాత్ అనేది తగ్గింది. షోల్డర్ దగ్గర డిజైన్ మా పెట్టేస్తున్నాను కాబట్టి నాకేం పర్వాలేదు. చూడండి, ఒక సైడ్ అనేది కొంచెము నెక్ సైడ్న తగ్గింది. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి బోట్ షేప్ అనేది ఇచ్చాను. ఇలాగా ఉల్టా సీదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఉల్టా వైపున లైనింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఉల్టా వైపున లైనింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా నేను వచ్చేసి డిజైన్ వేస్తున్నాను కదా, ఆ డిజైన్ వచ్చేసి రైట్ సైడ్ షోల్డర్ నుంచి లెఫ్ట్ సైడ్ మన హ్యాండ్ కింద అంటే నడుము సైడ్కి క్రాస్గా వస్తుంది కాబట్టి ఇటువైపుకు తక్కువ ఉండేలాగా వేసుకుంటున్నాను. క్లాత్ అనేది రైట్ సైడ్కి షోల్డర్ వైపుకు తక్కువ వచ్చేలాగా వేసుకుంటున్నాను. క్లాత్ అనేది సరిపోలేదు ఇక్కడ. ఇలా ఈ విధంగా ఉంది నెక్ అన్నమాట. ఇలా ఉంది నెక్. ఇప్పుడు దీన్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చెప్తాను. రైట్ సైడ్కి అనేది క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. మీరు సమానంగా ఉంటే సమానంగానే కట్ చేసేసుకోండి. ఇక్కడ నాకు క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి డిజైన్ కోసము ఎక్కడి నుంచి స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తున్నా చూడండి. షోల్డర్ దగ్గర పైనుంచి ఒక నాలుగు ఇంచుల దగ్గరికి మనము క్లాత్ అనేది అంటే మనం బార్డర్ అనేది నేను వేస్తున్నాను ఇక్కడ. ఆ బార్డర్ వచ్చేసి ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుంచి మూడున్నర లేదా నాలుగు ఇంచుల దగ్గర నుంచి షోల్డర్ అనేది వేస్తున్నాను బాడీకి డిజైన్ అనేది. ఇలా రైట్ సైడ్కి నాలుగు ఇంచుల దగ్గర వేసాం కదా షోల్డర్ దగ్గర. ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వచ్చేసి రెండు ఇంచుల దగ్గర లేదా మూడు ఇంచుల దగ్గర వేసేసుకోవచ్చు. అంటే నేనైతే ఇక్కడ రెండు ఇంచుల దగ్గర వేస్తున్నాను. క్రాస్గా వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా వేసేస్తున్నాను. మనకి ఇక్కడ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వరకు బార్డర్ అనేది నేను స్టిచ్ చేస్తాను. మోడల్ అనేది చూడండి, టేప్ అనేది ఈ విధంగా పెట్టుకొని లైన్ అనేది మనకి ఇలా క్రాస్గా రావాలి. ఈ పై వైపున ఉంది కదా నెక్ వైపున, ఇక్కడ మొత్తం బార్డర్ అనేది వస్తుంది. ఇలా ఈ విధంగా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా లైన్ వేసుకుంటే మీకు ఇక్కడ మార్కింగ్ వేసి ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ నుంచి నేను బార్డర్ అనేది వేసుకుంటాను పైకి. ఇలా ఈ విధంగా నేను చెప్పినట్టుగా బార్డర్ అనేది ఈ పై వైపున వేసేసుకోండి. చూడండి, ఇక్కడ కింద వైపున కూడా దీనికి మెయిన్ క్లాత్కి కూడా ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి.
ఇలా ఈ విధంగా పెట్టిన తర్వాత ఇక్కడ కూడా లైన్ అనేది వేసేసుకోవాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు పైనుంచే స్టిచ్ చేస్తాం కదా, సారీ కట్ చేసుకోవాలి కదా. కట్ చేయడం కోసం ఇక్కడ నేను ఈ విధంగా మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకొని మనము క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను బార్డర్ అనేది తీసుకున్నాను. బార్డర్ వచ్చేసి ఇక్కడ పెద్ద బార్డరే ఉంది. నాకు హ్యాండ్స్కి తీయగా మిగిలిన బార్డర్ అనమాట ఇది. ఈ బార్డర్ అనేది నాకు సరిపోదు కాబట్టి మనము జాయింట్ వేసుకోవాలి. ఇలా నేను రెండు పీసుల్లాగా వేసేసుకొని ఇలా స్ట్రేట్గా అనేది కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా స్ట్రేట్గా కట్ చేసుకొని ఒక సైడు జాయింట్ వేస్తే మనకు బార్డర్ అనేది సైజు పెరుగుతుంది. ఇక్కడ నాకు సరిపోవట్లేదు కాబట్టి ఈ విధంగా బార్డర్ని నేను జాయింట్ వేసుకుంటున్నాను. ఈ బార్డర్ వచ్చేసి రెండిటి సీదాలు లోపల వైపుకి వచ్చేలాగా పెట్టుకున్నానండి. అంటే మనకు సీదా వచ్చేసి రెండిటికి ఒకేలాగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇక్కడ నేను జాయింట్ వేస్తున్నాను కాబట్టి మీకు అదే విధంగా చెప్తున్నాను. మనం ఎప్పుడైనా సరే ఏదైనా జాయింట్ వేసేటప్పుడు ఉల్టా సీదా అనేది చెక్ చేసుకొని రెండు సీదాలు ఒకే వైపుకి వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా నేను ఇక్కడ రెండు పీసులని జాయింట్ వేసుకున్నాను. ఇలా జాయింట్ వేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసి చూడండి, ఇలా మనకు పీస్ అనేది కరెక్ట్గా ఇప్పుడు సరిపోతుంది. ఆ క్లాత్ అనేది తక్కువగా ఉంది కాబట్టి ఈ విధంగా బార్డర్ అనేది జాయింట్ వేసుకున్నాను. మనం ఈ మెయిన్ క్లాత్కి మార్కింగ్ ఇచ్చాను కదా, మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేస్తున్నాను చూడండి క్రాస్గా. ఇక్కడ మనం మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ ఇచ్చినట్టుగా ఈ క్లాత్ అనేది కట్ చేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ బార్డర్ అనేది తీసుకున్నాను. ఈ బార్డర్ని కూడా మనము క్రాస్గా అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మామూలుగా అందాజతోని కట్ చేస్తున్నాను ఈ విధంగా క్రాస్గా. చూడండి, ఇలా క్రాస్గా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మనము జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకోవాలి కాబట్టి ఈ బార్డర్ని ఇలా దానిపైనకి మెయిన్ క్లాత్ పైనకి ఈ విధంగా వేసేసుకున్నాను. ఇలా వేసుకొని క్రాస్గా మనము జాయింట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను వేసినట్టుగా ఈ విధంగా సీదా వచ్చేసి లోపల వైపుకి వెళ్ళిపోయింది చూడండి. మెయిన్ క్లాత్ పైన ఈ బార్డర్ అనేది సీదా లోపల వైపుకు ఉంది. రెండింటి సీదా లోపల వైపుకు వేసుకొని జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా జాయింట్ వేసేసుకోవాలి. ఇలా మనము క్రాస్గా కట్ చేసాం కదా, క్రాస్ కట్ చేసిన రెండు ఒకవైపుకు ఉండేలాగా చూసుకోండి. అంటే మెయిన్ క్లాత్ అంటే కింద గ్రీన్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ఈ క్లాత్ రెండింటిని క్రాస్లో పెట్టేసుకొని ఇలా జాయింట్ వేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. దీనిపైనుంచి ఇక్కడ పైనుంచి నేను స్టిచ్ వేసేసాను చూడండి. పైనుంచి స్టిచ్ వేసిన తర్వాత ఇలా ఈ విధంగా పైనుంచి స్టిచ్ అనేది వేసేసాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనము మెయిన్ క్లాత్కి పై వైపున పెట్టి నెక్కును పెట్టి నెక్ అనేది స్టిచ్ చేసాను చూడండి. ఈ విధంగా నెక్ స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్కి లైనింగ్ మెయిన్ క్లాత్ సీదా పైన లైనింగ్ పెట్టుకొని నెక్ అనేది స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉల్టా వైపుకు లైనింగ్ అనేది తిరిగేసుకోవాలి. లైనింగ్ని ఉల్టా వైపున తిరిగేసుకొని నెక్కు ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని చుట్టూ జాయింట్ స్టిచ్ కూడా వేసుకొని మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసేసుకున్నాను చూడండి. ఇలా ఈ విధంగా మనము బాడీ పార్ట్ ఫ్రంట్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా. బాడీ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేసుకుందాం. డాట్స్ కోసం వచ్చేసి చూడండి ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డింగ్ వేసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత ఇప్పుడు డాట్ కోసం మార్కింగ్ అనేది వేసేసుకుందాము. డాట్ వచ్చేసి చూడండి మన వైపు నుంచి నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చాను. మార్కింగ్ అవతల వైపున ఒక వన్ ఇంచు, ఇవతల వైపున ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది వేసాను. వేసిన తర్వాత మనము డాట్స్ అనేది వేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. చూడండి ఈ విధంగా సమానంగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత డాట్ అనేది వేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా డాట్స్ వేసేసుకోవాలి. ఇంకొక డాట్ కూడా వేసేసుకోవాలి. రెండింటిని డాట్స్ వేసేటప్పుడు ఫోల్డింగ్ అనేది సమానంగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత డాట్స్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా డాట్స్ అనేది వేసుకోవాలి. డాట్స్ వేసుకున్న తర్వాత చూడండి ఈ బాడీ పార్ట్ని మనము ఇలా సగానికి మడుపుకొని డాట్స్ దగ్గర నుంచి ఇలా సైడ్కి అనేది మనము కొంచెం క్రాస్ అనేది తీయాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండింటికి తీయాలి. మనకు ఫ్రాక్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కూడా చుట్టూ లైనింగ్కి జాయింట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది నీట్గా కట్ చేసేసుకున్నాను. మెయిన్ క్లాత్కి సీదా అంటే ఉల్టా వైపున లైనింగ్ అనేది వేసేసుకొని జాయింట్ వేసాను చూడండి. అలాగే బ్యాక్ పార్ట్లో డాట్స్ కూడా వేసేసుకున్నాము. డాట్స్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి కూడా ఈ విధంగా క్రాస్గా తీయండి సైడ్ జాయింట్ వైపుకు. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయింది కదా. బ్యాక్ పార్ట్కి నెక్ అనేది మీ ఇష్టం పైపింగ్ అయినా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను క్లాత్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇలా లైనింగ్ పీస్ అనేది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దానిపైన ఈ బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి సీదా కింది వైపుకుంది. దానిపైన ఈ లైనింగ్ పైన బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకొని ఇలా నెక్ ఎలా ఉందో మనము అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎమ్మింగ్ వేయడం కోసం అని చెప్పేసి ఈ విధంగా పట్టి అనేది స్టిచ్ చేస్తున్నాను. మీరు కావాలంటే సీదా వైపున లైనింగ్ వేసేసుకొని ఉల్టా వైపు కూడా తిప్పేసుకొని కూడా స్టిచ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా ఈజీగా. ఇక్కడ నేను కాస్త స్టిప్పుగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా పట్టి అనేది స్టిచ్ చేస్తున్నాను లైనింగ్ వేసి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి.
ఇలా ఈ మధ్యలో ఉన్న క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఒక వన్ ఇంచు అలా ఎక్స్ట్రాగా పెట్టేసుకొని మిగతాది మొత్తం మనకు నెక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇక్కడ నేను కట్ చేస్తున్నట్టుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకు నెక్ అనేది కాస్త స్టిప్పుగా ఉంటుంది. ఈ విధంగా క్లాత్ వేసుకొని స్టిచ్ చేయడం వల్ల ఇక్కడ కట్ అంటే పార్ట్ వచ్చిన షేప్లో ఈ విధంగా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా టిక్స్ టక్స్ పెట్టుకోవడం వల్ల మనకు నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. మనం ఏ విధంగా స్టిచ్ చేసామో అదే విధంగా తిరుగుతుంది. ఈ విధంగా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టిన తర్వాత చూడండి, ఈ విధంగా మనము తిప్పేసేసుకోవాలి. షేప్ అనేది కరెక్ట్గా బయటికి వచ్చేలాగా దేని సహాయంతోనన్నా ఈ విధంగా లోపల నుంచి క్లాత్ అనేది కరెక్ట్గా షేప్ వచ్చేలాగా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెండింటిని తీసేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత నేను వేసిన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్కి మనము వన్ సైడ్ అనేది ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం మనం వేసిన క్లాత్ మొత్తానికి ఈ విధంగా ఫోల్డ్ వేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము క్లాత్ ఉంటుంది కదా, దానికి ఎమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి, పైనుంచి ఈ విధంగా లైనింగ్ని లోపల వైపుకు వేసేసుకున్నాం కదా, పైనుంచి నెక్కు చుట్టూ చివరన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నెక్కు చుట్టూ కొనాకు ఉంటుంది కదా మనకు, ఆ కొన పైన స్టిచ్ వేసేసుకోవాలి. లైనింగ్ని లోపలికి అనుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ని సెట్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఎమ్మింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తము స్టిచ్ వేసేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, ఇలా ఉంది మనకు పార్ట్ షేప్ అనేది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ వేసుకుందాము. షోల్డర్ వచ్చేసి రెండింటి సీదా లోపల వైపుకి వచ్చేలాగా వేసేసుకొని ఇలా షోల్డర్ అనేది జాయింట్ వేసేస్తున్నాను. ఇలా నెక్కులు రెండు సమానంగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత జాయింట్ వేసుకోవాలి. నెక్కు సైడ్కు సమానంగా పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా రెండు స్టిచ్లు వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా షోల్డర్ జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా షోల్డర్ జాయింట్ వేసుకోవాలి. చూడండి, నెక్ వైపుకు మాత్రం క్లాత్ అనేది సమానంగా పట్టుకోవాలి. షోల్డర్ వైపుకు కాస్త ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, కానీ నెక్ వైపుకు సమానంగా పట్టుకొని ఇలా షోల్డర్ జాయింట్ అనేది వేయాలి. ఇలా వేసుకున్నాక కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది, దీన్ని నేను సమానంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్స్కి ఇక్కడ నేను బార్డర్ వచ్చేలాగా కట్ చేసేసుకున్నాను. ఇలా ఇప్పుడు హ్యాండ్స్కి సీదా వైపున లైనింగ్ పెట్టుకొని స్టిచ్ చేయాలి.
ఇలా లైనింగ్ అనేది సీదా పైన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా కొన పైన స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా అంతే చూడండి. సీదా ఫస్ట్ వచ్చేసి సీదా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని దానిపైన లైనింగ్ పెట్టుకొని స్టిచ్ చేయాలి. ఇలా మనము బార్డర్ వచ్చినప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకొని లైనింగ్ అనేది ఉల్టా వైపుకు తిప్పేసేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసి లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా వేసేయండి. ఇలా వేసిన తర్వాత చుట్టూ జాయింట్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా లైనింగ్కి సమానంగా చూసుకొని చుట్టూ జాయింట్ అనేది వేసుకోవాలి. హ్యాండ్ ఇలా జాయింట్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని సమానంగా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ లోతు తీయడం కోసం వచ్చేసి ఈ విధంగా రెండింటి సీదాలు లోపల వైపుకి వచ్చేలాగా పెట్టేసుకొని ఈ విధంగా సమానంగా రెండు హ్యాండ్స్ అనేది పట్టుకోవాలి. ఇలా సమానంగా పెట్టుకొని ఇక్కడ కొంచెము ఒక హ్యాండ్కి అనేది కొంచెం ఖర్చు అనేది ఎక్కువగా ఉంది. దీన్ని సమానంగా చూసుకొని ఎంత కావాలో అంత చూసుకొని మిగతాది అనేది కట్ చేసేస్తున్నాను. ఇలా ఇలా సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్కి లోతు అనేది తీయాలి. ఇక్కడ భుజం వైపున వన్ ఇంచ్ వదిలేయాలి. వదిలేసి మిడిల్లో మార్కింగ్ ఇచ్చేయాలి. ఇచ్చిన తర్వాత ఈ విధంగా లోతు అనేది తీసేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ సైడ్ అనేది లోతు ఈ విధంగా లోతు తీసుకున్న తర్వాత ఇక్కడ మనము లోతు తీసిన దగ్గర మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు లోతు తీసిన దగ్గర మళ్ళీ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా స్టిచ్ వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ జాయింట్ వేసుకుందాము. బాడీ పార్ట్ని ఈ విధంగా పై వైపుకు సీదా అనేది వచ్చేలాగా వేసుకోండి. వేసుకున్నాక హ్యాండ్కి మిడిల్ పార్ట్ అనేది చూసుకోండి. ఈ విధంగా హ్యాండ్ మిడిల్ పార్ట్ పట్టుకొని షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ వచ్చేలాగా పెట్టుకొని ఫ్రంట్ అనేది లోతు తీసింది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా పెట్టి స్టిచ్ వేసేసుకోండి హ్యాండ్ జాయింట్. చూడండి, ఇక్కడ నేను కట్ చేసిన హ్యాండ్స్ అనేది సమానంగా సరిపోయాయి. ఈ విధంగా ఇలా మళ్ళీ సగం నుంచి మళ్ళీ మనం హ్యాండ్ స్టిచ్ చేసుకుంటూ రావాలి. రెండింటిని సమానంగా పట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా వేసేసుకోండి. ఇక్కడ నేను డబల్ స్టిచ్ కూడా వేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా హ్యాండ్స్ అనేది సమానంగా పట్టుకొని హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ రెండో హ్యాండ్ కూడా నేను స్టిచ్ చేశాను చూడండి. ఇలా ఈ విధంగా బాడీ పార్ట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. చూసారు కదా బాడీ పార్ట్ అనేది. ఇప్పుడు వచ్చేసి బాటమ్ పార్ట్ అనేది ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో స్టిచ్ చేశానండి. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని మనము బాటమ్ పార్ట్కి జాయింట్ వేసుకోవాలి.
బాటమ్ పార్ట్ తీసేసుకోవాలండి. బాటమ్ పార్ట్ సీదా వచ్చేసి పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానిపైన బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఈ విధంగా పెట్టి జాయింట్ వేసుకోవాలి. ఒక భాగానికి మనకు రెండు బాటమ్ పార్ట్లు సపరేట్ సపరేట్గా ఉన్నాయి కదా, బ్యాక్ సైడ్ ఒకటి ఫ్రంట్ సైడ్ ఒకటి, సీదాలు రెండు ఒక వైపుకి వచ్చేలాగా చూసుకొని, అంటే ఫస్ట్ బాటమ్ పార్ట్ సీదా పై వైపుకు పెట్టుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టి నడుము అనేది జాయింట్ వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసిన తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ కూడా వేసేస్తున్నాను చూడండి. సైడ్ జాయింట్ వచ్చేసి మన సైజుని బట్టి వేసేసుకోవాలి. ఇలా మనకి ఎంత కావాలో అంత హ్యాండ్ దగ్గర నుంచి ఈ విధంగా చూసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. మీరు ఏ సైజు వారికి స్టిచ్ చేస్తున్నారో ఆ సైజు వారి సైజు చూసుకొని ఈ విధంగా సైడ్ జాయింట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా సమానంగా పట్టుకొని ఇలా నడుము దగ్గర వరకు చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. సైజ్ అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా మనకు సైడ్ జాయింట్ కుట్టుంది కదా, అది రెండు జాయింట్లు ఒక్క దగ్గర వచ్చేలాగా ఉండాలి మనకు క్లాత్ అనేది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నడుము దగ్గర నుంచి అలాగే కొంచెము కిందికి స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఒక రెండు ఇంచులు అలాగా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనము లైనింగ్ని సపరేట్ చేయాలి. క్రాస్గా ఇలా వచ్చి కొంచెం దూరం వచ్చిన తర్వాత లైనింగ్ని సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకొని మెయిన్ క్లాత్ మాత్రమే జాయింట్ వేయాలి, రెండింటిని కలిపి జాయింట్ వేయొద్దు. ఇలా నడుము దగ్గరకు వచ్చిన తర్వాత లైనింగ్ని సపరేట్ చేసుకొని మెయిన్ క్లాత్కి మాత్రమే జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్ మొత్తం లాస్ట్ వరకు సమానంగా పట్టుకొని జాయింట్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా జాయింట్ వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇందాక వేసిన స్టిచ్ పైనే పక్కనే ఇంకొక, అంటే పక్కన ఇందాక వేసిన స్టిచ్ ఉంది కదా, దాని పక్కనే ఇంకొక స్టిచ్ వేసేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మనము మెయిన్ క్లాత్ని లోపల వైపుకు వేసేసుకోవాలి. లైనింగ్ ఇప్పుడు అనేది మనం లైనింగ్కి వేసుకోవాలన్నమాట. స్టిచ్ అనేది ఇందాక మనం మెయిన్ క్లాత్కి వేసాం కదా, ఇప్పుడు లైనింగ్కి వేసుకోవాలి. లై మెయిన్ క్లాత్ వచ్చేసి లోపల వైపుకు వేసేసుకున్నాను, ఖాళీ ఈ లైనింగ్కి మాత్రమే ఈ విధంగా జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, మీ సైజును బట్టి ఈ విధంగా ఫ్రాక్ అనేది స్టిచ్ చేసేసుకోండి. నడుము లూజ్ అనేది కరెక్ట్గా ఈ విధంగా చూసుకోండి. ఇక్కడ నాకు కరెక్ట్గా వచ్చింది. సైజు మీరు ఎంత కట్ చేసుకున్నారో, ఏ సైజు వారికి కట్ చేసుకున్నారో ఆ సైజు వారికి చూసుకొని జాయింట్ అనేది వేయండి, సైడు జాయింట్. ఇలా ఈ విధంగా మీరు ఫ్రాక్ అనేది లాంగ్ ఫ్రాక్ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. చూడండి, ఫైనల్గా ఫ్రాక్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఫ్రాక్ ఏ విధంగా ఉందనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.